హలో ఆల్, క్రిస్పీగా, క్రంచీగా అండ్ ఫ్లేవర్ఫుల్గా ఏదైనా డిష్ తినాలి అని అనుకుంటే snack టైంలో ఇది ట్రై చేసేయండి. దీన్ని వచ్చేసి బొబ్బర్లు అంటారు, ఆర్ ఎల్స్ అలసందలు అని చెప్పి కూడా అంటారు. ఇవి వచ్చేసి మనకి సౌత్ సైడ్ బాగా వాడుతూ ఉంటాము. సింపుల్గా మనము బొబ్బర్ని ఓవర్ నైట్ సోక్ చేసేసుకొని చేసుకోవాలి. అండ్ దీని టేస్ట్ అంటారా, చాలా క్రిస్పీగా, క్రంచీగా అండ్ సాఫ్ట్గా ఉంటాయి లోపల నుంచి. మనము బ్లెండ్ చేసుకునేటప్పుడు కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం అనుకోండి, ఆ క్రిస్పీనెస్ అన్నది మనకి యాడ్ అవుతుంది. అండ్ ఫ్లేవర్ఫుల్ కోసం మనం ఏవైనా ఎలిమెంట్స్ అన్నది యాడ్ చేసుకోవచ్చు. లైక్ ఆనియన్స్, పాలక్, కొత్తిమీర, పుదీనా అలా వాడుకుంటారు కదా, అలా మనము ఏవైనా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు మీ ఫ్లేవర్కి ఎలా కావాలి అని అనుకున్నవి. అండ్ దీని న్యూట్రిషన్ వాల్యూస్ కూడా చాలా మంచిగా ఉంటాయి. దీన్ని వచ్చేసి మనము snack టైంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనము చట్నీతో కానీ సాస్తో కానీ ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ సింపుల్గా టీ కాఫీతో అయినా తీసేసుకోవచ్చు. మీకు ఎలా వచ్చాయి ఇవి? మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. Thanks for watching. Please subscribe.